హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో gongura Pachadi ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఒక సంవత్సరం పాటు నిలవ ఉండే పచ్చడి చూపిస్తాను మీకు నా స్టైల్లో. గోంగూర బాగా రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగానండి. కడిగి తడి లేకుండా మీకు ఒక క్లాత్ మీద బాగా ఎండేసుకోవాలా. నేనైతే ఒక గంట రెండు గంటలు పట్టింది నాకు ఈ చెమ్మంతా పోయేదానికి. ఆరిని చూడండి, తడేమి లేదు, నిలవ పచ్చడి కదా, ఒక సంవత్సరం అయినా ఉంటుంది కాబట్టి ఇట్లా క్లాత్ మీద ఆరేసుకోవాలా కడిగిన తర్వాతే. చూడండి, ఇవి నాకైతే ఆరింది బాగా. ఇది ఒక గిన్నెలో పెట్టేస్తాం, తడి లేకుండా ఆరింది కాబట్టి. నాకు ఇది రెండు కట్టలండి గోంగూర. రెండు కట్టల గోంగూరకి వంద గ్రాములు ఎండుమిర్చి అండి. ఇవి కొంచెము కారం ఎక్కువే పడుతుంది అది గోంగూరకాయ, పుల్లగా ఉంటుంది కాబట్టి ఆకు. ఎండుమిర్చి తొడియాలు లేకుండా ఒలుచుకున్నాము. ఇద్దానండి, నేనైతే ఇట్లా వలసిన తొడియాలు మా నానమ్మ ఇట్లానే ఒలిచేది. గింజ అనేది బయట రాదంట, గింజలు మాడిపోతే టేస్ట్ అనేది ఉండదు. ఇలా ఒలుచుకున్నాను. ఇగో అండి, ఇట్లా తొడియాలన్నీ ఒలుచుకున్నాం మేము ఎండుమిర్చి. ఇప్పుడు ఇవి బాండిలు పెట్టి ఫ్రై ఫ్రై చేసుకున్నాం. స్టవ్ వెలిగించి బాండిలు పెట్టానండి. బాండిలు హీటెక్కింది, ఆయిల్ పోసుకున్నాం. రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసాను. ఇగోండి ఎండుమిర్చి ఆయిల్ హీటెక్కింది, ఎండుమిర్చి కూడా వేయించుకున్నాం. ఈ మా అడుగు మాడకుండా మిర్చి మా మాడకుండా అన్నీ మిర్చి బాగా వేగాలండి. ఇదండి ఎండుమిర్చి వేగిపోయాయి చూడండి. ఈ విధంగా వేయించుకోవాలా. ఈ దీంట్లో ధనియాలు ఏం వేయలేదండి నేను. ఇప్పుడు పక్కన సపరేట్గా వేయించుకున్నామని ధనియాలు అన్నీ బాగా మిక్స్ అయ్యేట్టుగా బాగా వేగవని ఈ సపరేట్గా వేయించుకున్నాను ఎండుమిర్చి అనేది. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసానండి. ఇగోండి ధనియాలు ఒక మూడు టేబుల్ స్పూన్లు వేసాను. జీలకర్ర ఒక table spoon, half table spoon fry చేసుకున్నాం. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు వాళ్ళు రెండు టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. నిలువ పచ్చడి కదా, దీన్ని వేస్తాను ఆయిల్లోనే. చూడండి ఆవాలు కూడా బాగా వేగాయి. ఇవి తీసి పక్కన పెట్టుకున్నాము. ఎండుమిర్చిలోనే వేసేస్తాము. అదే బాండిట్లో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ బాగా హీటెక్కిన తర్వాత ఇదండి గోంగూర దీంట్లో వేసుకున్నాం. గోంగూర గోంగూర వేసుకున్న తర్వాత ఇట్లా గెరిటెత్తుకొని ఇట్లా కింద కింద ఆకంతా మళ్ళీ అడుగంటిపోతుంది. ఇట్లా గెరిటతో కలుపుకుంటూ ఉండాలండి. అడుగు అంటుతుందండి. ఇట్లా గ్యాస్ సిమ్లోనే పెట్టుకోవాలా. పెట్టుకొని ఇట్లా గెరిటతో అప్పుడప్పుడు మూత పెట్టుకుంటూ ఇట్లా కలుపుకోవాలండి. చూడండి, రెండు కట్టల గోంగూర నాకైతే ఎంత తగ్గొచ్చిందో. ఎవరికైనా అంతేనండి, గోంగూర వాడితే తక్కువే అయిపోతుంది. ఇదండి వాడిపావు వచ్చేసింది. ఇంక రెండు నిమిషాలు వాడితే చాలు నాకు. ఈ లోపల మనం ఇదండి ఈ వాడిపావు వచ్చేసింది కదా, ఇంక రెండు నిమిషాలు అయితే అయిపోతుందండి గోంగూర. ఈ లోపల మనము మిక్సీ పట్టుకున్నాం కదా, ఎండుమిర్చి మిక్సీ పట్టుకున్నాం, ఫ్రై చేసాం కదా, అవి మిక్సీ పట్టుకున్నాం, చల్లారుంటాయి. ఇదండి ఎండుమిర్చి మిక్సీకి వేసుకున్నాం, చల్లారాయి. చల్లారిన తర్వాత వేసుకోవాలా. ఈ ధనియాలు, ఆవాలు, జీలకర్ర అన్నీ ఫ్రై చేసాం కదా, అన్నీ ఒకటి వేసేసుకోవచ్చు. ఇదండి సాల్ట్ సరిపోయినంత వేసుకోవాలా. ఎండు ఎండుమిర్చి ఎక్కువ వేసాం కాబట్టి సాల్ట్ ఎక్కువే పడుతుంది. ఇదండి మెత్తగా మెదిగిన చూడండి, గింజలు కూడా మెత్తగా వచ్చేస్తాయి. గింజలు కూడా బాగా మెదిగిపోవాలా. ఈ విధంగా మిక్సీ చేసుకోవాలండి మెత్తగా. గోంగూర కూడా ఇట్లా మెత్తగా ఉడికిపోయింది చూడండి. నేను మిక్సీకి ఏం పట్టనండి గోంగూర. ఇదండి మనం ఎండుమిర్చి పొడి ఇంత మిక్సీ చేసుకున్నాం కదా, ఈ గోంగూరలు వేసుకొని బాగా గెరిటతో కలిపెట్టుకోవటమే. మిక్సీకి వేయకూడదండి, టేస్ట్ అనేది ఉండదు. ఇట్లానే బాండిట్లా బాగా మెత్తగా ఉడికిపోయేదాకా ఉంచి ఇట్లా మనం మిక్సీ చేసుకున్నాం కదా పొడి, ఈ గోంగూరకి కలిపే విధంగా పట్ట బాగా కలపాలండి. తర్వాత పోకు తిరగబాత పెట్టుకున్నాం చూడండి. ఈ విధంగా మిక్సీకి వేసిన పొడి గోంగూరకి బాగా పట్టే విధంగా కలపాలండి. కలిపాను చూడండి. దించి పక్కన పెట్టుకొని వేరే బాండీలు పెట్టుకొని తిరగబాత పెట్టుకున్నామండి. బాండీలు పెట్టి ఆయిల్ పోసుకున్నాం. బాండీలు బాగా హీటెక్కింది. ఒక యాభై గ్రాములు వంద గ్రాముల ఆయిల్ వేసుకోవాలా, ఎందుకంటే ఒక సంవత్సరం పాటు నిలవ ఉండే పచ్చడి కదా. శనగపప్పు ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసానండి. మినపప్పు ఒక టేబుల్ స్పూను. ఈ కొంచెము ఫ్రై అయ్యేలాగా బాగా ఫ్రై చేసుకున్నాం. కొంచెం వేయండి పప్పులు. ఇదండి ఎండుమిర్చి ఇట్లా తుంచేసుకున్నాం. రెండు మూడు ఎండుమిర్చి తుంచేస్తున్నాను నేను.
బాగా ఫ్రై అయ్యేలాగా ఉంచుకున్నాం. స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూను ఆవాలు, చిట్టుపట్ల అన్నాల ఆవాలు, జీలకర్ర కూడా బాగా వేగాల. ఇద్దానండి ఒక స్పూను, చిన్న టేబుల్ స్పూను ఇంగ వేస్తున్నాను. ఈ గోంగూర పచ్చడికి ఇంగవేనండి టేస్ట్ అనేది వచ్చేది. ఇంగ వేసుకుంటే చాలా బాగుంటుందండి. అన్నీ బాగా వేగిపోయాయి. కరివేపాకు కరివేపాకు కూడా బాగా వేగిపోయింది. ఇద్దరండి ఎల్లిగడ్డలు అన్నీ బాగా ఫ్రై అయ్యాయి కదండి. ఎల్లిగడ్డలు కూడా పొట్టొల్చుకోవాలా. పొట్టొల్చుకొని ఒక ఎల్లిగడ్డ వేసాను. గోంగూర ఇంతగా ఆ బాండిట్లో చేసాం కదండి. ఇదండి గోంగూర దీంట్లో వేసేసుకున్నాము. ఇదండి ఇట్లా గోంగూర ఈ పోపులో అంతా బాగా ఫ్రై అయ్యేలాగా కలుపుకోవాలండి గెరిటితో. ఎక్కువేమి గ్యాస్ మీద ఉండబలేదండి, అంతేను. ఇంకా గ్యాస్ బంద్ చేసుకున్నాం. ఈ గోంగూర వేసినాక ఒక్క నిమిషం అట్లా ఉంటే చాలు ఈ ఆయిల్ పట్టేదానికి. ఇదండి చల్లారిపోయింది. చల్లారిన తర్వాతే గాజు సీసాలు వేసుకొని పెట్టు. గాజు సీసాలు అయితే చాలా రోజులైన ఉంటుందండి, నిలవ పచ్చడి కదా, అందుకని గాజు సీసాలు వేస్తున్నానండి నేను. ఇది gongura Pachadi ఈ మిక్సీకి వేస్తే ఇంకా మెత్తగా అయిపోయి ఉంటుందండి. మిక్సీకి అయిపోయినా కూడా చూడండి ఇట్లానే ఉండాలా నిలవ పచ్చడికి. మా స్టైల్లో అయితే ఇట్లానే చేసుకుంటామండి మా నెల్లూరు వాళ్ళు. మీకు ఎలా కుదిరిందో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి.